శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. మనము ఈరోజు ఈ వాస్తు వీడియోలో భాగంగా ఇంటి మెయిన్ డోర్కి ఎదురుగా ఏమి ఉండవచ్చు, ఏమి ఉండకూడదు అనేది మనం ఈరోజు ఈ వీడియోలో చర్చించుకుందామండి. ఎందుకంటే చాలామంది తెలియక ఈ మధ్య అంటే ఇంటి డోర్ ముందే, మెయిన్ డోర్ ముందే సంపు పెట్టడం, అంటే అది స్థలాభావం వల్ల వాళ్ళు ఇంకా సంపు వేరే చోట పెట్టుకోవడానికి అవకాశం లేనందున ఇంటి ముందే అంటే డోర్ ముందే, మెయిన్ డోర్ ముందే అట్లా దిగితేనే సంపు మీద దిగే విధంగా చేస్తూ ఉంటారు. అదొకటి. అలాగే ఇప్పుడు మన ఇల్లు ఇలా ఉందనుకుంటే, ఇది తూర్పు అనుకుంటే ఇది పడమర. ఇలా మెయిన్ డోరు మనము ఈశాన్యంలో కానీ లేదా సెంటర్లో కానీ ఎక్కడో ఒక చోట పెట్టేసి ఉంటాము. ఈ మెయిన్ డోర్ అనేది ఈ సెంటర్లో పెట్టినప్పుడు ఈ ప్రాబ్లం రాదండి. ఈ సంపు ఇక్కడ వచ్చేస్తుంది కాబట్టి ఇబ్బంది లేదు. అలా కాకుండా ఈ మెయిన్ డోర్ సెంటర్లో పెట్టామనుకోండి, అప్పుడు సంపు సైడ్కి వస్తుంది. అలా కాకుండా మెయిన్ డోరు మనము తూర్పు ఈశాన్యంలో పెట్టామనుకోండి, అప్పుడు ఖచ్చితంగా ఈశాన్య ద్వారానికి ఎదురుగా కానీ సంపు వస్తుంది కాబట్టి, ఎందుకంటే మనం పెట్టే సంపు ప్లేస్ ఇదే కాబట్టి అక్కడే ద్వారం పెడతాం కాబట్టి ఇవన్నీ కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయండి. ఇలా ఉన్నప్పుడు ఏం చేసుకుంటారంటే మీరు ఇలా మనము తూర్పు ముఖద్వారం మెయిన్ డోర్ తూర్పు పెట్టినప్పుడు ఈ సంప్ అనేది ఉత్తరం వైపు వచ్చేటట్లు చూడండి. ఎప్పుడన్నా కానీ ఇలా ఉత్తర ఈశాన్యంలో వచ్చే విధంగా మీరు సంపు ఏర్పాటు చేసుకోండి. ఈ కోణంలో ఎక్కడ పడుకోకుండా, ఈశాన్య కోణంలో ఎక్కడ పడకుండా ఇలా ఉత్తర ఈశాన్యంలో సంపు వచ్చే విధంగా ఏర్పాటు చేసుకోవచ్చు. అక్కడ ఒక 3 అడుగుల జాగా ఉన్నా కూడా చాలా సరిపోతుంది. ఖచ్చితంగా ఎవరైనా సరే ఉత్తరంలో ఎంత తక్కువలో తక్కువన్నా కూడా 4-5 అడుగుల స్థలం ఖచ్చితంగా వదిలే తీరుతారు ఎవరైనా కానీ, ఎంత చిన్న స్థలమైనా కానీ. కాబట్టి మనకు అట్లీస్ట్ 3 అడుగులు ఇక్కడ స్థలం ఉన్నా కూడా సంపును ఏర్పాటు చేసుకోవచ్చు, అది ఇబ్బంది లేదు, చిన్న సంపు. అప్పుడు ఈ దోషం అనేది మనకు ఏమాత్రం వర్తించదు. మెయిన్ డోరు ముందు సంపు ఉందనే బాధ మనకు ఉండదు. ఇది ఒకటి. అలాగే ఇంకోటి ఏం చేస్తూ ఉంటారంటే, సంపు ఒకవేళ మెయిన్ డోర్ ముందే కాకుండా ఒక 12 అడుగులు వదిలేసి ఇక్కడ సంపు పెట్టేసింటారు. అంటే మెయిన్ డోర్కి ఎదురుగా ఇక్కడ సంపు పెట్టేసింటారు. ఇది ఏమైనా దోషం అవుతుందా అని కొంతమంది నన్ను అడిగారు. మనము ఈ 12 అడుగులు దూరం ఉన్నప్పుడు దీన్ని మనము వాస్తు దోషంగా పరిగణించాల్సిన అవసరం లేదండి. ఎప్పుడు కూడాను 12 అడుగులు దూరం మనకి డోర్కి ఎదురుగా ఉన్నా కూడా దాని నుంచి మనకు పెద్ద అంటే కొంతవరకు ఉంటుంది వాస్తు దోషం, అంతేగాని దాని నుంచి పెద్ద మేజర్ మిస్టేక్స్ అయితే మనకి ఏమీ రావు. ఏదో 1 or 2% మాత్రం మనకు అక్కడ చిన్న వాస్తు దోషం ఏర్పడుతుంది, అంతేగాని దాని నుంచి మనకి పెద్దగా ఏం కాదు. ఇది ఒకటి. అలా కాకుండా ఇంకొంతమంది ఇలా సింహద్వారం ఈ గేటు ఏదైతే ఉంటుందో ఆ గేట్ యొక్క పిల్లర్లు ఇలా ఈ సింహద్వారంలోకి పడే విధంగా, అంటే సింహద్వారం సెంటర్ లేకి పడే విధంగా కొంతమంది ఇలా గేట్ పిల్లర్లు పెడతా ఉంటారు. ఇదైతే దోషం అండి, ఎప్పుడు కూడా ఇలా చేయకండి. సింహద్వారం 3 అడుగులు ఉందనుకుంటే కనీసం మీరు ఈ పిల్లర్స్ మధ్యలో ఖాళీ కనీసం 4 అడుగులు వదిలిన తర్వాత ఇక్కడ ఒక పిల్లర్, ఇక్కడ ఒక పిల్లర్ వేసుకోండి. అప్పుడు ఈ సింహద్వారానికి ఎదురుగా ఈ పిల్లర్స్ అనేవి పడవు, ఓన్లీ గేట్ మాత్రమే ఉంటుంది కాబట్టి అక్కడ దోషం ఉండదు. ఇదొకటి ఏర్పాటు చేసుకోండి. ఇంకా కొంతమంది ఏం అడుగుతున్నారంటే, సింహద్వారానికి ఎదురుగా వృక్షాలు, చెట్లు ఉన్నాయి గురువు గారు, దీన్ని ఎలా అని అడుగుతా ఉంటారు చాలా మంది. ఇది కూడా మనము కొంచెం బాగా ఆలోచిస్తే దీని నుంచి కూడా మనకి ఏమైనా పెద్దగా నష్టాలు వస్తుందా అంటే వస్తుంది. ఎంతవరకు అంటే మనకు ప్రహారీ ఉంటుంది, ఇక్కడ ప్రహారీ ఉంటుంది. ప్రహారీ తర్వాత ఖచ్చితంగా రోడ్డు ఉంటుంది. తూర్పు సింహద్వారం అన్నప్పుడు ఖచ్చితంగా తూర్పు రోడ్డు ఉంటుంది. తూర్పు రోడ్డు అవతల ఇక్కడ వృక్షం ఉందనుకోండి, ఒక చెట్టు కావచ్చు, లేదా ఒక ఏదైనా స్తంభం, ఇంకా వేరే ఇతరత్ర ఇక్కడ ఏవైనా ఉంటాయి. దీన్ని చూసి కూడా చాలా మంది భయపడతా ఉంటారు. లేదా ఇక్కడ ఒక ఇల్లు ఉంటుంది, ఆ ఇంటి యొక్క పిల్లర్ ఈ సింహద్వారానికి ఎదురుగా కనిపిస్తా ఉంటుంది. లేదా ఎదురింటి బాత్రూమ్ మూట ఏదైతే ఉంటుందో, అంటే బాత్రూమ్ యొక్క కార్నర్ ఏదైతే ఉంటుందో అది ఈ సింహద్వారాన్ని ఎదురుగా పడతా ఉంటుంది. ఇది దోషమా అంటే ఇది ఏ మాత్రం దోషం కాదండి. దీని గురించి మీరు ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదు. మన ప్రహారీ బయట ఏది మన ప్రహారీ బయట రోడ్డు ఉండి రోడ్డు అవతలి వైపున ఇలాంటివి చెట్లు కానీ వేరే ఇతరత్ర ఏ ఉన్నా కూడా మనకు ఇవి ఏమాత్రం వర్తించదు, మనకి అది వాస్తు దోషం కానే కాదు. ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. చాలా మంది భయపడతా ఉన్నారు, మనకి రోడ్డు అవతల ఆ చెట్టు పడతా ఉంది, ఈ పోల్ మా ఇంట్లో కనిపిస్తుంది గురువు గారు అంటే. ఇది ఎలా ఉంటుందంటే మనం ఇటు తిరిగి చూసినా ఇటువైపు వెళ్ళినా మనకి అది డోర్లకే కనిపిస్తుంది, అటువైపు వెళ్ళినా మనకి అది డోర్లకే కనిపిస్తుంది. దీన్ని ఎలా అనుకుంటున్నారు మీరు? డోర్లేకి పడుతుందా అంటే మనం డోర్లో నిలబడినప్పుడు కనిపిస్తాయి, బయట చాలా ఉండేటివన్నీ కనిపిస్తాయి. అది కాదు లెక్కాచారం, దానికి వేరే ఉందండి. మన డోర్లేకి పడిందని తెలిపే విధానం వేరే ఉంటుంది. అది మనం ఎక్కడ నిలబడినా కనపడుతుందంటే అది డోర్లేకి పడినట్టే కనపడుతుంది మనకు. కాబట్టి ఇది ఒకటి గుర్తుపెట్టుకొని దానికి కొలమానం వేరే ఉందండి. ఎలా అంటే మన డోర్లేకి అది ఖచ్చితంగా పడిందా లేదా అని కొలిచే విధానం వేరే ఉంటుంది అది. కాబట్టి ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మన కాంపౌండ్ బయట రోడ్డు ఉండి రోడ్డు అవతల ఇటువంటివి ఏమున్నా కూడా మనకు అవి ఎటువంటి దోషాలు కాదండి. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీరేం భయపడాల్సిన పని లేదు. ఈ సంపు ఒకటి ఇలా సైడ్కి ఏర్పాటు చేసుకోండి. బోరు గుంతు కూడా ఈ బోరు ద్వారానికి ఎదురుగా లేకుండా చేసుకోండి చాలు. ఒకవేళ మనకి ఇక్కడ ద్వారానికి ఎదురుగా ఇంకా మాకు వేరే అవకాశమే లేదు, ఇంకా సంపు ద్వారం ముందరే అనుకున్నప్పుడు మీరు సంపు పెట్టకపోవడమే మంచిదండి.
ఇంకా లేదు సంపు కూడా పెట్టాలి, మాకు నీళ్ళు ఇబ్బంది అవుతుంది, ఇంకా సంపు లేకుంటే మాకు ఇంకా అసలు వాటర్ రావు, వారానికి ఒకసారి కూడా వాటర్ రావు అనే వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా అలాంటప్పుడు తప్పదు పెట్టుకోండి, ఇంకా ఎలా ఉంటే అలా జరుగుతుంది అంతే, దాని గురించి భయపడాల్సిన పని లేదు. కానీ ఈ సంపు పెట్టినప్పుడు ఇక్కడ మనం లోపలికి దిగుతాం కదండి, సంపులోకి దిగే ఒక ఈ రంధ్రం ఏదైతే ఉంటుందో అది మాత్రమే కనీసం సైడ్కి వచ్చే విధంగా పెట్టుకోండి. అంటే ఆ డోర్ తీస్తాం కదా, సంపు యొక్క డోర్ తీస్తాం కదా, ఆ డోర్ అన్న కనీసం ఈ గుమ్మం లేక పడకుండా కొంచెం సైడ్కి వచ్చే విధంగా ఏర్పాటు చేసుకోండి. దాని నుంచి అయినా కనీసం మనం ఒక 5% బయటపడతాము. కాబట్టి ఇది ఒకటి అర్థం చేసుకోండి. ఇవన్నీ ఎంతవరకు ఉంటాయనేది పర్సెంటేజ్ని బట్టి, అంటే వాటి యొక్క దూరాలను బట్టి మన మెయిన్ డోర్కి ఎలా ఉంటాయనే దాన్ని బట్టి మనం అది ప్రత్యక్షంగా చూస్తే కానీ చెప్పలేమండి. కాబట్టి ఇది ఒకటి అర్థం చేసుకోండి. Thank you, thank you so much.